హలో గాయ్స్, ఇవాళ అండమాన్లో దొరికే సముద్రపు రాళ్ళు మరియు ముత్యాలు అనే వీడియోను మీ ముందు తీసుకొచ్చాను. ముందుగా అండమాన్ నికోబార్ ఎంపోరియం అనే షాప్లోకి నేను వెళ్ళడం జరిగింది. ఈ షాప్ను అండమాన్ గవర్నమెంటే రన్ చేస్తూ ఉంటుంది. ముందుగా నేను షాప్లోకి వెళ్ళగానే వుడ్తో తయారు చేసిన బొమ్మలు చాలా చక్కగా అవుపించాయి. ఈ బొమ్మలు వుడ్తో తయారు చేస్తారు. మిడిల్ అండమాన్లో ఉండే ప్రజలు మాత్రమే ఈ బొమ్మలను తయారు చేసి సేల్స్ చేస్తూ ఉంటారు. మీరు ఈ వీడియోలో చూసినట్లయితే మహిళలు వేసుకునే కమ్మల నుంచి మనము వంటగదిలో ఉపయోగించే పనిముట్ల వరకు అన్ని రకాల వస్తువును వుడ్తోనే తయారు చేస్తారు. ఇంక్లూడింగ్ ఈ మంకీ బొమ్మ కూడా కోకోనట్తో చాలా అద్భుతంగా తయారు చేసి అక్కడ సేల్స్ చేయడం జరుగుతూ ఉంది. ఈ బ్యాంగిల్స్ని శంకు బ్యాంగిల్స్ అంటారు. శంకును కట్ చేసి ఇలా బ్యాంగిల్స్గా తయారు చేసి ఇక్కడ సేల్ చేస్తూ ఉంటారు. లేడీస్కి కావలసిన అన్ని రకముల వస్తువులు ఇక్కడ చాలా తక్కువ ధరకు లభిస్తాయి. అండ్ కమ్మలు కానివ్వండి, స్టోన్స్ కానివ్వండి, శంకులు కానివ్వండి, ఇంకే ఏదైనా ఇక్కడ మీరు వీడియోలో చూసినట్లయితే అన్ని రకముల వస్తువులు చాలా తక్కువ రేట్లో ఉంటాయి. ఇంక్లూడింగ్ స్టోన్స్ అలా పూసలుగా తయారు చేసి అమ్ముతూ ఉంటారు. ఈ కమ్మల్స్ కూడా, లేడీస్ వేసుకునే కమ్మల్స్ కూడా చాలా వెరైటీ వెరైటీతో తయారు చేసి ఇక్కడ సేల్ చేస్తూ ఉంటారు. చూడండి మీరు, ఇవన్నీ స్టోన్స్, ఇవి కనిపిస్తున్న వీడియోస్లో కనిపిస్తున్నవన్నీ స్టోన్స్ అన్ని సముద్రంలో మనకు లభించే స్టోన్స్. స్టోన్స్ను అలా తయారు చేసి ఇక్కడ సేల్ చేస్తూ ఉంటారు. చూడండి, చాలా అద్భుతంగా ఇక్కడ స్టోన్స్ చాలా బాగున్నాయి. ఇవన్నీ సముద్రంలో కనిపించే రాళ్ళండి. ఇవి కూడా మనకు తలకు వేసుకునే క్లిప్పులు కానివ్వండి, చేతికి వేసుకునే బ్రాస్లెట్ కానివ్వండి, ఇవన్నీ ఆల్మోస్ట్ శంకు టైప్లో స్టోన్స్తో ఇవ వీటికన్నిటితో అలా మేకింగ్ తయారు చేస్తారు. వాళ్ళు తయారు చేసి ఇలా సేల్స్ చేస్తూ ఉంటారు. మీరు చూడండి వీడియోలో చిన్న చిన్న శంకులు మల్టీ కలర్లో కూడా మనకు స్టోన్స్ కనిపిస్తున్నాయి. ఇది చూసినట్టయితే హారం అండి, ముత్యాల హారం అంటారు కదా, ఇది ప్యూర్ ముత్యాలు సముద్రంలో లభిస్తాయండి ముత్యాలు. ఇవి చూడండి, స్టోన్స్ మల్టిపుల్ కలర్స్, మల్టిపుల్ కలర్స్లో స్టోన్స్ ఇలా చాలా చక్కగా ఉన్నాయి స్టోన్స్ అన్నీ కూడా. మీరు చూడండి ఒకసారి వీడియోలో చూసినట్లయితే మీకు చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూడండి బ్యాంగిల్స్ కానివ్వండి, శంకు బ్యాంగిల్స్, వాటిని శంకులను కట్ చేసి అలా బ్యాంగిల్స్గా సేల్ చేస్తూ ఉంటారు. అండ్ ఇవి చూడండి, సముద్రంలో దొరికే చిన్న చిన్న వస్తువులను కూడా ఇలా తయారు చేసి సేల్ చేస్తూ ఉంటారండి. చూడండి మీరు, నేను చూపిస్తున్నాను, అవి చూడండి.
అండ్ ఈ ముత్యాలు ముత్యాలు అండి, ఇవి ప్యూర్ ముత్యాలు, ఇంకా సముద్రంలో లభించే ముత్యాలు ఇవి. చాలా అంటే చాలా బాగున్నాయి. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు తీసుకున్నాను కొన్ని, ఈసారి కూడా తీసుకొస్తాను కావచ్చు టైం ఉంటే. అండ్ ఇక్కడ చూడండి స్టోన్స్ అండి ఇవి. ఈ స్టోన్స్తో అలా తయారు చేస్తారు. Type of variety variety stones ఉంటాయండి ఇక్కడ. అండ్ చూడండి గాజులు కూడా వెరైటీ, లేడీస్లు వేసుకునే గాజులు కూడా చాలా చాలా చక్కనైన గాజులు ఉంటాయి ఇందులో. చిన్నపిల్లలు వేసుకునేవి కూడా గాజులు ఉంటాయండి. నేను లాస్ట్ టైం మా పాపకు కూడా తీసుకొచ్చాను, చాలా చక్కగా ఉన్నాయి. ఈ కమ్మలు చూడండి, మనము శంకు టైప్, చిన్న చిన్న శంకు టైప్లో కమ్మలు చేసి అమ్ముతూ ఉంటారు. అండ్ మీరు చూడండి వీడియోలో చాలా అంటే చాలా రకాల వస్తువులు మీకు కనిపిస్తున్నాయి. చిన్న బోట్ అండి ఇది, అండమాన్ అని చిన్న షిప్ లాగా తయారు చేసి చాలా చక్కగా ఉంది. చిన్న పిల్లలు వేసుకునే బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి ఇందులో. అండ్ ఇవి చూడండి మీరు, ఇవన్నీ సముద్రపు వస్తువులేనండి. సముద్రం నుండి సేకరించి ఇలా తయారు చేసి సేల్ చేస్తూ ఉంటారు. కమ్మల్స్ అయితేనేమి, అండ్ ఇవి హారం టైప్లో ఉంటేనేమి చూడండి, చాలా చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉన్నాయండి ఇక్కడ. మనకు చాలా తక్కువ ధరకి లభిస్తాయి మళ్ళీ. అండ్ బ్యాంగిల్స్ కానివ్వండి, హారాలు కానివ్వండి, ఇంకా బ్యాంగిల్స్ టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్ ఉన్నాయి చూడండి. కమ్మల్స్ కూడా, కమ్మలు అంటే ఎక్సలెంట్ కమ్మల్స్ ఉన్నాయండి లేడీస్కి. అండ్ చాలామంది సెలబ్రిటీస్ ఇక్కడ నుంచే తీసుకెళ్తూ ఉంటారు. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చాలామంది విఐపీస్ కూడా ఇక్కడ నుంచే తీసుకెళ్లారు. అండ్ చూడండి ఈ శంకు టైప్లో ఉండే చైన్స్ చిన్నపిల్లలకు వేసుకోవడానికి చాలా లుకింగ్ బ్యూటిఫుల్. ఎస్ అండి, చూడండి చిన్న చిన్న శంకులు కూడా ఉన్నాయి. వీటితో పాటు కమ్మల్స్ అండ్ ఇవి స్టోన్స్ అండి. ఇవి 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 around six hundred, five hundred, four hundred ఈ రేంజ్లో ఉంటుంది ఇక్కడ స్టోన్స్. సముద్రంలో దొరికే స్టోన్స్ ఇంత తక్కువకు అంటే ఓన్లీ అండమాన్లో ఇక్కడ దొరుకుతుంది కాబట్టి వీళ్ళు ఇంత తక్కువగా తక్కువ అమౌంట్లో సేల్ చేయడం జరుగుతూ ఉంది. బ్యాంగిల్స్ ఇంకా హారం టైప్స్లో ఉన్నాయండి. కింద మీరు వీడియోలో చూడండి. చూడండి చాలా చిన్న చిన్న శంకులు అండ్ హారాలు, ఇవి టైప్ ఆఫ్ కమ్మల్స్, బ్యాంగిల్స్ చూడండి. ఇవి చాలా చక్కగా ఒప్పించాయి. ఈ వైట్ బ్యాంగిల్స్ కూడా నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు తీసుకొచ్చాను, చాలా బాగున్నాయండి. శంకుని కట్ చేసి ఇలా బ్యాంగిల్గా తయారు చేస్తారు వాళ్ళు. అండ్ ఇక్కడ చూడండి శంకు, టైప్స్ ఆఫ్ శంకు శంకులు కూడా ఉంటాయి ఇక్కడ. అవి సౌండ్స్ కూడా వస్తాయి, నేను చూశాను ఆల్రెడీ. సౌండ్ చాలా బ్రహ్మాండమైన సౌండ్స్, చిన్న ఏ సైజులోనైనా ఆ టైప్ ఆఫ్ సౌండే వస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి మనకు మంచి మంచి మెటీరియల్స్, మంచి మంచి లాకెట్స్ అండ్ పూసలు, స్టోన్. మిడిల్ అండమాన్లో ఉన్న ప్రజలు ఇక్కడ నుంచి టూ ఫిఫ్టీ కిలోమీటర్ ఉంటుందండి మిడిల్ అండమాన్. అక్కడున్న ప్రజలు ఇలాంటి టైప్స్ ఆఫ్ బొమ్మలు తయారు చేసి ఇక్కడ సేల్ చేస్తూ ఉంటారు. మీరు చూడండి వుడ్తో తయారు చేసిన బొమ్మలు అండ్ అన్నీ ఉంటాయండి ఇక్కడ. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకు కావలసిన శంకులు కానివ్వండి, పూజకు అవసరమయ్యే వస్తువులు కానివ్వండి, అన్ని వస్తువులు ఇక్కడ చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి. మీరు చూడండి స్టోన్స్ అన్ని స్టోన్స్లో టైప్ ఆఫ్ స్టోన్స్ కూడా ఇక్కడ మనకు చాలా తక్కువలో లభిస్తాయి. వాటి మీద డైరెక్ట్ ఫిక్స్డ్ రేట్ రాసి ఉంటుంది. ఇక్కడ డిస్కౌంట్ అనేది ఏం లేదు, వాళ్ళు డిస్కౌంట్లోనే ఇస్తారు. రేటు కూడా దాని మీదనే రాసి ఉంటుందండి. మీరు కరెక్ట్ వీడియోలో చూసినట్లయితే అందులో రేట్స్ కూడా ఉంటాయి మీకు. చూడండి బ్యాంగిల్స్ కానివ్వండి, చిన్నపిల్లలు వేసుకునేవి, పెద్దవాళ్ళు వేసుకునేవి, టైప్ ఆఫ్స్లో చాలా వస్తువులు ఇక్కడ మీకు వీడియోలో చూడొచ్చు. ఇంకా బ్యాగ్స్లు కూడా చూడండి, కలర్ఫుల్ బ్యాగ్స్లు ఉన్నాయి ఇందులో. హ్యాండ్ బ్యాగ్లు కానివ్వండి, బిగ్ సైజ్ బ్యాగ్స్, చిన్నపిల్లలు వేసుకునే బ్యాగ్స్ అండ్ స్కూల్కి లంచ్ బాక్స్ టైప్లో వేసుకునే బ్యాగ్స్ కూడా ఉన్నాయి. డిఫరెంట్ కలర్, డిఫరెంట్ టైప్స్లో ఉన్నాయండి బ్యాగ్స్లు. మీరు చూడండి, ఇవి ఇక్కడే తయారు చేస్తారు. అండ్ సింపుల్ టైప్లో కూడా బ్యాగ్ ఉన్నాయి. మొత్తానికైతే మనము ఒక షాప్లోకి అయితే వెళ్ళి ఇవన్నీ వీడియో తీసుకోవడం జరిగింది. చూడండి బ్యాగ్స్, చిన్న చిన్న బాయ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి, చిన్న పిల్లలకు అవసరమయ్యే బ్యాగ్స్. చూడండి వీడియోలో అన్ని రక టైప్ బ్యాగ్స్ పెట్టాను. మరి చూస్తున్నట్లయితే ఇది మనకు సంచి టైప్లో స్కూల్కి ఇవ్వండి, ఆఫీస్కి కానివ్వండి, ఇలా బాక్స్ తీసుకెళ్ళడానికి కూడా ఇవి చాలా యూస్ఫుల్ అవుతూ ఉంటాయి.
చూడండి వీడియోస్. లాస్ట్ టైం నేను వచ్చేటప్పుడు కూడా తీసుకొచ్చాను బ్యాగ్స్, ఒక బ్యాగ్స్ అండ్ కమ్మల్స్, మా పాపకు బ్యాంగిల్స్, అలా ఒక త్రీ టు ఫోర్ థౌజండ్ వరకు నేను చేసుకొని రావడం జరిగింది. ఇది చూడండి చెక్క బొమ్మలు, వుడ్తో తయారు చేసిన బొమ్మలు కానివ్వండి, ఇవన్నీ తీసుకొని రావడం జరిగింది. ఈసారి టైం ఉంటే కూడా తీసుకొస్తాను. Let's see. ఇంకా చూడండి, మీకు నచ్చిన కమ్మల్స్, గిమ్మల్స్, శంకులు అవన్నీ ఉన్నాయి ఇందులో. వావ్, ఎక్సలెంట్ ఎక్సలెంట్ స్టోన్స్ ఉన్నాయండి. వాటి మీద రేట్లు కూడా ఉన్నాయి. ఇంకా ఇందులో డిస్కౌంట్ అనేది ఏముండదు, ఫిక్స్డ్ రేటు మనకు రీజనబుల్లోనే ఉంటుందండి రేట్స్. ఇంకా చూడండి, చాలా మల్టీ కలర్లో కూడా వేసుకునే చైన్స్ ఇవన్నీ ఉన్నాయి. శంకులు అనేవి కూడా చాలా బాగున్నాయి. ఈసారి నేను వచ్చి వెళ్ళేటప్పుడు, ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక శంకు తీసుకెళ్ళాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఈసారి తీసుకెళ్లాల్సి ఉంటుంది కంపల్సరీ. చూద్దాం.